Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ 1, 2 మరియు 3 కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ 4 వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా 5 గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి 1,50,000 రూపాయల డిస్కౌంట్ తో పాటు 2 గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
కుజ స్తంభించడం అనేది ఎస్ హాట్ టాపిక్ ఇప్పుడు. ఎందుకంటే జనరల్గా ఏంటంటే అది కుజుడు ఒక్కొక్క రాశిలో, మన ద్వాదశ రాశుల గురించి కూడా మాట్లాడుకోవాలి కనుక, ఒక్కొక్క రాశిలో ఏంటంటే 45 రోజులే ఉంటాడు. షార్ట్ టర్మ్ అనమాట, షార్ట్ పీరియడ్ అనమాట. సో ఈయన ఏంటంటే ఏమవుతుందంటే ఆయనకి ఇప్పుడు ప్రస్తుతం ఆగస్ట్ 26 నుంచి ఆయనేమో మిథునంలోనే ఉన్నారు. ఆయన మళ్ళా కర్కాటకానికి వస్తున్నారు అనమాట. కర్కాటకానికి వచ్చినప్పుడు ఆయన నీచపడతారు. సో ఇప్పుడు కుజుడేమో మిథునంలో ఉంటే మిథునానికి అధిపతి ఏమో బుధుడు. బుధుడు అగైన్ ఏంటంటే ఎనిమి అవుతాడనమాట. మనం జనరల్గా ఏంటంటే ప్లానెటరీ పొజిషన్స్ కానీ ప్లానెట్స్ కానీ, ఇప్పుడు 9 ప్లానెట్స్ ఉన్నాయి. 9 ప్లానెట్స్కి ఏంటంటే ఫ్రెండ్షిప్స్ అనేది మాట్లాడుకుంటాం, ఎనిమిటీ అనేది మాట్లాడుకుంటాం. సో మార్స్కి అంటే కుజుడికి బుధుడు ఎనిమి అవుతాడనమాట. సహజంగానే ఫ్రెండ్షిప్ దాంట్లో మన ఎనిమి అని తీసుకున్నాం. సో ఒక ఎనిమి ఇంట్లో ఉండి అలాగే కర్కాటకానికి వచ్చినప్పుడు నీచపడతాడు. సో కర్కాటకానికి వచ్చినప్పుడు నీచపడినప్పుడు స్తంభన అనేది జరుగుతుంది. అంటే ఏంటంటే, సో సింపుల్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే మనకే ఒంట్లో బాగాలేదు, నలతగా ఉందనుకో, పని చేయలేము కదా. సో పడుకోవాలి, లేకపోతే రెస్ట్ తీసుకోవాలి అనుకుందాం కాసేపు. సో అక్కడే ఆగిపోతాం కదా, మిగతా పనులన్నీ ఆగిపోతాయి. సో అది స్తంభించడం అంటే అదనమాట. సో స్తంభించడం అనేది మనం retrograde motion plus retrograde motion కూడా మనం తీసుకోం, నీచ పడినప్పుడు చెప్తాము. అలాగే మనం ఏంటంటే ఇప్పుడు రాహుకేతులతో కలిసి ఉన్నప్పుడు కానీ, లేకపోతే కొంచెం retrograde motion in enemies house అనుకుందాం, అలాంటప్పుడు ఏంటంటే పనులు అనేవి జరగవు అంత ఈజీగా. మనకి తెలిసిన ఇంకో విషయం ఏంటంటే కుజుడు అనేవాడు మనకి ఇచ్చేది ఎప్పుడు అగ్రెసివ్నెస్ ఇస్తాడనమాట, కరేజ్ ఇస్తాడు. ఇవన్నీ ఎందుకు కావాలి మనకి ఒక లైఫ్లో కావాలి కదా, ఇవన్నీ కావాలి ఎందుకు కావాలి? ఒక పనిని మనం పూర్తి చేయాలి అన్నప్పుడు ఏ పనైనా సరే, అది చిన్న పని అవ్వచ్చు పెద్ద పని అవ్వచ్చు, వాళ్ళ వాళ్ళ దీన్ని బట్టి ఉంటుంది. అది పూర్తి చేయాలి అన్నప్పుడు మనకి ఆ ధైర్యం అనేది కావాలి, నమ్మకం అనేది కావాలి. ఇవన్నీ ఏంటంటే ముందుకు సాగడానికి ఒక సూచనలే కదా. సో ఇవన్నీ ఏంటంటే కొంచెం తగ్గుతాయి అన్నమాట.
సో అందుకోసం మనం ఏంటంటే కుజ స్తంభన గురించి ఎక్కువ మాట్లాడుకోవడం అనేది జరిగింది. అసలు ఇప్పుడు ఏం జరుగుతోంది 2024 2025లో చూద్దాం, అంటే ఈ ఇయర్స్లో. సో ప్రస్తుతం ఆగస్ట్ 26 నుంచి మనకి మిథునంలోనే ఉన్నారు. ఆయన మళ్ళీ ఏంటంటే కర్కాటకానికి 20th October వస్తున్నారు. 20th October నుంచి 21st Jan వరకు మనకి కర్కాటకంలో ఉన్నారంటే నీచ స్థితిలో ఉన్నారు. సో నీచ స్థితిలో ఉన్నప్పుడు స్తంభించినట్లు లెక్క. ఓకే, తర్వాత ఏంటంటే 7th December నుంచి రిట్రోగ్రేడ్ అవుతున్నారు. రిట్రోగ్రేడ్ మోషన్ అంటే అసలు ఏంటి అంటే వెనక్కి తిరిగి చూస్తున్నట్టు, స్ట్రైట్గా వెళ్లకుండా ఆగిపోయి వెనక్కి ఫ్లిప్ సైడ్ అంటూ ఉంటాం మనం, అలా చూస్తున్నట్టు అనమాట. అది ఎప్పటి వరకు ఉంది మనకి? ఫిబ్రవరి వరకు ఉందన్నమాట. సో ఇది కూడా ఏంటి, దీంట్లో మళ్ళా పైకి వెళ్ళడం అనేది జరుగుతుంది. ఇప్పుడు ఎలా వస్తుంది, ఒక కర్వ్ కింద. ఇప్పుడు ముందుకు సాగడం అవుతుంది, మళ్ళీ వెనక్కి తిరగాలంటే ఒక కర్వ్ వస్తుంది, మళ్ళా సర్కిల్ని మళ్ళీ పైకి వెళ్ళాలి. సో మొత్తం కలిపితే ఏంటంటే 7th June వరకు ఇట్లా జరుగుతుందన్నమాట. అంటే 21st Jan నుంచి ఫిబ్రవరి 24th అనుకుందాం కాసేపు, అప్పటికి మనకి జెమిని అంటే మిథునంలో ఉంటున్నారనమాట. అదైన తర్వాత మళ్ళా కిందకి దిగడం అనేది జరుగుతుంది. మళ్ళా కర్కాటకంలో నీచపడి మళ్ళా 7th June వరకు అక్కడే ఉండి మళ్ళా సింహానికి వెళ్తున్నారు. ఇంత కథ ఉందన్నమాట వెనకాతల కుజుడికి. అంటే ఇప్పుడు జరిగే పరిస్థితి అన్నమాట. ట్రాన్సిట్స్ అంటాం మనం, గోచారం అంటాం. సో గోచార రీత్యా మనం చూస్తే ద్వాదశ రాసుల వారికి తప్పక మిశ్రమ ఫలితాలు కొన్ని ఉండొచ్చు, కొంతమందికి ఏంటంటే బాగుండొచ్చు, కొంతమందికి బాగుండకపోవచ్చు. బట్ జనరల్గా ఏంటంటే మనం చెప్పేది ఎనిమి ఇంట్లో ఉన్నా అలాగే నీచపడే స్థితిలో ఉన్నా కనుక తప్పక కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి. అలాగే కుజుడు మనం ఇంకోటి మోస్ట్ ఇంపార్టెంట్ చెప్పుకోవాల్సింది ఏంటంటే మంగళకారకుడు అంటాం. మంగళం అంటే ఎప్పుడు చెప్తాం మనం? పెళ్ళికి చెప్తాం, దాంపత్య జీవితం చెప్పుకుంటాం అన్నమాట. అలాగే ఇప్పుడు ఈ కాలంలో మనం చెప్పుకోవాలంటే ఇంటర్పర్సనల్ రిలేషన్షిప్స్, అది లేకుండా మనం పనే చేయలేము కదా. అసలు ఇంట్లో సరిగా లేకపోతే బయటికి వెళ్ళి ఎలా పని చేస్తాం? ఎవరో ఒకళ్ళు హస్బెండ్ వైఫ్ బుర్ర తింటూ ఉంటే ఎలా వెళ్ళి చేస్తాం? చేయలేము కదా. సో ఈజీగా ప్రేక్షకులకు అర్థం అవ్వాలని అలా చెప్పాను. బట్ ఎవరైనా సరే రోజు గొడవ పెట్టుకుని ఆర్గ్యుమెంట్స్ డిసగ్రిమెంట్స్ ఉన్నప్పుడు మనం వెళ్ళి చేయలేమన్నమాట. పని చేయడంలో మనకి ప్రాబ్లమ్స్ వస్తుంది. అలాగే లాంగ్ టర్మ్లో మనకి యాంగ్జైటీ అనేది వస్తుంది, మెంటల్ ప్రెషర్ అనేది ఉంటుంది, పనిలో సక్రమంగా చేయలేము. సో అది కూడా ఒక అడ్డంగం కిందే మనం తీసుకోవాలి. అలా ఒకటి కాకుండా ఈయన మంగళకారకుడు, నేను ఇందాక చెప్పినట్టు పెళ్ళికి కూడా మనం మోస్ట్ ఇంపార్టెంట్ మార్స్ బాగుండాలి, కుజుడు బాగుండాలి అని చెప్తాం. అలాగే హెల్త్ కూడా అంతే, బ్లడ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్కి మనం ఎక్కువ కుజుడిని చెప్పుకుంటూ ఉంటాం అన్నమాట. అవన్నీ రాకూడదు, హెల్త్ ప్రాబ్లమ్స్ రాకూడదు. అలాగే కెరియర్లో స్తంభన రాకూడదు. స్తంభన అంటే ఆగిపోవడం. ఆగిపోవడం అంటే మనం ఎంత ప్రయత్నించా అసలు అవ్వట్ల.
సో అలాంటివన్నీ రాకూడదు అన్నప్పుడు ఏంటంటే మనం కొన్ని పరిహారాలు చేసుకోవడం అనేది వెరీ ఇంపార్టెంట్. ఇది బేసిక్గా ఏంటంటే కుజుడి ఒక ట్రాన్సిట్ కానీ గోచరం కానీ ఈ సంవత్సరంలో జరిగేది. మళ్ళా చెప్తున్నాను. సో కర్కాటకానికి 20th అక్టోబర్కి వస్తున్నారనమాట. ఆయన 21st Jan వరకు అందులోనే ఉంటున్నారు కర్కాటకం. కర్కాటకంలోనే కుజుడు నీచపడతారనమాట. నీచంగా ఉన్నప్పుడు కొన్ని స్తంభిస్తాయి, మనం మాట్లాడుకున్నాం. అలాగే ఏంటంటే 7th December నుంచి 21st Jan వరకు కర్కాటకంలో రిట్రోగ్రేడ్లో ఉంటున్నారు. రిట్రోగ్రేడ్ అంటే ఏంటంటే వెనక్కి తిరిగి మళ్ళీ పైకి వెళ్తున్నారు. పైకి ఏంటంటే ఎక్కడికి, మనకి మిథునానికి వెళ్తున్నారు అనమాట. సో మిథునంలో మళ్ళా 24th ఫిబ్రవరి వరకు ఆయన రిట్రోగ్రేడ్లో ఉంటున్నారు అనమాట. మళ్ళా ఏమవుతోంది, ఏప్రిల్లో ఆయన మళ్ళా కర్కాటకానికి దిగుతున్నారు అనమాట.
2025 ఏప్రిల్లో.
ఏప్రిల్ ఇవన్నీ మనం 24, 25, 24 and 25. అది 7th June వరకు కర్కాటకంలో నీచ స్థితిలో ఉంటున్నారనమాట. సో ఇది కన్ఫ్యూజ్ కాకుండా బాగా వింటే కనుక, క్లియర్గా వింటే కనుక అర్థమవుతుంది. సో 3rd April నుంచి 7th June వరకు మనకి కర్కాటకంలో నీచ స్థితిలో ఉంటున్నారు, డైరెక్ట్ మోషన్లో ఉంటున్నారనమాట. సో రిట్రోగ్రేడ్ లేదు అక్కడ, డైరెక్ట్ మోషన్. అది 7th జూన్కి ఏమో కిందకి దిగుతున్నారు, ఎక్కడ సింహానికి దిగుతున్నారు అనమాట. సో ఇంత ఏంటి ఆల్మోస్ట్ 8 months ఏంటంటే అన్ని ద్వాదశ రాసులకి ఎఫెక్ట్ అనేది ఉంటుంది. నేను ఇందాక చెప్పినట్టు ఇవన్నీ హెల్త్, అటు కుటుంబం విషయం, అలాగే పెళ్లి విషయం, love relationship and also status, ఈ అన్నిటికీ ఏంటంటే భంగం కలుగుతుంది, స్తంభిస్తుంది అని చెప్పడానికి ఇంత వివరణ మనం ఇవ్వాల్సి వచ్చిందనమాట. జనరల్గా ఏంటంటే మనం ఎప్పటికైనా కుజుడికి పరిహారం చేసుకోవాలి అన్నప్పుడు తప్పక సుబ్రహ్మణ్య స్వామికి చేసుకుంటాము. అలాగే ఏంటంటే దుర్గాదేవికి ఎక్కువ చేసుకోవడం అనేది ఆన్మాయితీ అనమాట. సో జనరల్గా ఏంటంటే మనం ఓం కుజాయ నమః అని మనం మంత్రం కంటిన్యూస్గా చాంట్ చేసుకోవచ్చు అనమాట. Simha Rasi వాళ్ళకి కూడా మిశ్రమ ఫలితాలే మనం చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ స్తంభన జరిగేదే 12వ ఇంట్లో. సో తప్పక దాంపత్య జీవితం ఫస్ట్ పార్ట్నర్ దగ్గర, బిజినెస్ పార్ట్నర్ దగ్గర కానీ దాంపత్య జీవితం కానీ, అలాగే బిజినెస్లో కానీ లాసెస్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. మనం మాట్లాడుకునేది 8 నెలల గురించే కనుక. సో 12వ ఇంట్లో ఉన్నప్పుడు నీచ స్థితిలో ఉంటారు. ఈయన కూడా ఏంటంటే మనకి చూసాము అంటే ninth lord and also fourth lord అయ్యాడనమాట. 4th and 9th అంటే ఏంటి, భాగ్యానికి కొంచెం భంగం కలుగుతుంది. అలాగే చదువుకునే వాళ్ళు, ఎస్పెషల్లీ స్టూడెంట్స్, ఈ రాశిలో ఉన్న స్టూడెంట్స్ ముందుకు సాగాలంటే ఎక్కువ శ్రమ పడాలి. ఒక్కొక్కసారి శ్రమ పడినా వాడికి ఫలితం అనేది దొరకదు. ఎందుకంటే ఎగ్జామ్ రాస్తాం, అంత ఆతృతగా మనం ఎగ్జామ్ రాసేస్తూ ఉంటాం, చదువుకుని చాలా స్పెండ్ చేస్తాం, చాలా శ్రమ పడాలి.
వెళ్తాం, ఎగ్జామ్ రాస్తాం, ఒక్కొక్కసారి రిజల్ట్ ఏమో సరిగా రాదు వీళ్ళకి. ఈ పీరియడ్లో మంచి రిజల్ట్స్ ఎక్స్పెక్ట్ చేయొద్దు అని చెప్పాలన్నమాట. అలాగే నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు ఉన్నా కూడా వాళ్ళకి కావాల్సిన ఉద్యోగం రాదనమాట. అంటే ఏంటి, వాళ్ళు అనుకున్న రీతిగా రాదు అని చెప్పాలి. ఎస్పెషలీ ఈ 8 months మనం చెప్పుకునేదన్నమాట. మిగతా అన్ని గ్రహాలు మన పరిణామం తీసుకుంటే బ్యాలెన్స్ అవుతుంది. కానీ మనం మాట్లాడేది కుజుడు సంగతే కనుక కుజుడు మనకి 9th lord, so భాగ్యానికి కొంచెం భంగం అనేది చెప్పుకోవాలి. ఏంటి, ఆపర్చునిటీస్ అనేవి తక్కువ వస్తాయి. వచ్చిన ఆపర్చునిటీ కూడా ఒక్కొక్కసారి ఏమవుతుందంటే నీచ స్థితిలో ఉన్నాడు కనుక కుజుడు కరెక్ట్ అయిన డెసిషన్ తీసుకోలేకపోతాం అన్నమాట. అందుకోసమని జాగ్రత్త పడాలని చెప్తున్నాం. అలాగే ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు వీళ్ళకి ఏంటంటే అంత బాగుండదు హెల్త్ విషయంలో కానీ, లేకపోతే ఏంటంటే వాళ్ళ రిలేషన్షిప్ విషయంలో కానీ అంత బాగుండదు వాళ్ళకి. ఎస్పెషలీ ఏంటంటే మదర్ అనుకుందాము, లేకపోతే ఇమీడియట్ ఫ్యామిలీ అనుకుందాము, తప్పక ఏంటంటే ఖర్చులు హెల్త్ విషయం మీద ఖర్చులు అనేవి అవుతాయి. మదర్ హెల్త్ కానీ, పేరెంట్స్ హెల్త్ కానీ, లేకపోతే పెద్దవాళ్ళ హెల్త్ కానీ సెన్సిటివ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. సో హాస్పిటల్కి వెళ్ళి రావడం అనేది కామన్గా కొంత కామన్గా కనిపిస్తోంది. సో ఆ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఖర్చు కూడా మనం చెప్పుకుంటూనే ఉన్నాం, ఖర్చు అనేది అవుతూనే ఉంటుంది. అలాగే బిజినెస్ విషయానికి వస్తే కనుక అండ్ ఆల్సో పాలిటిషియన్స్ అనుకుందాం, కొంతవరకు ఏంటంటే వాళ్ళ సపోర్ట్ అనేది కొంచెం తక్కువ ఉంది ఈ 8 నెలలు. సో ఆ వాటన్నిటికీ జాగ్రత్తగా ఉండాలి అని చెప్తాం అన్నమాట. అలాగే మనం చూసాము అంటే ఈ రాశి వాళ్ళు పరిహారాల విషయానికి వస్తే కనుక ఈ రాశి వాళ్ళు ఓం సూర్యాయ నమః అని కంటిన్యూస్గా చాంట్ చేసుకోవడం మంచిది. ఎందుకంటే ఈ రాశికి అధిపతి ఏమో మనకి సూర్యుడు అయ్యాడు. అలాగే మార్స్ సూర్యుడు అంటే మార్స్ అంటే కుజుడు, వీళ్ళిద్దరూ ఏంటంటే బ్రైట్ ప్లానెట్స్, అంటే మనకి కరేజ్ ఇచ్చేవాళ్ళే ఇద్దరు. సో కరేజ్ అనేది తక్కువ ఉంటుంది, మన చేసే పనిలో శ్రద్ధ కూడా తక్కువ ఉండే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి కనుక తప్పక ఈ పరిహారం చేసుకోవడం మంచిది. అలాగే నవగ్రహం స్తోత్రం చదువుకోవడం రోజు చాలా చాలా మంచిదన్నమాట. నవగ్రహాలకి ప్రదక్షిణ చేయడం సండే సండే అన్ని గ్రహాలకి ప్రదక్షిణ చేయడం అనేది మంచిది. ఎవరు నిత్యం చేసుకుంటే చేసుకోండి, ఎవరు వద్దంటలేరు.
ఎన్ని ప్రదక్షిణాలు చేయొచ్చు?
బేసిక్గా అంటే 11 టైమ్స్ మినిమం అయితే 9 చెప్తాము, లేకపోతే 11, 54, 108, ఎవరు ఓపికని బట్టి వాళ్ళది. ఒకసారి చేసినా కూడా వద్దనరు ఎవరును. సో ఇవి చేసుకోవడం అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్ అనమాట. అలాగే ఏంటంటే మనకి అందరితో పాటు దాంపత్య జీవితం కూడా మనకి బాగుండాలి, ఇంటర్పర్సనల్ రిలేషన్షిప్ బాగుండాలి అన్నప్పుడు తప్పక వీళ్ళు మంగళవారం మంగళవారం వెళ్ళి సుబ్రహ్మణ్య స్వామికి పాలాభిషేకం చేసుకోవడం చాలా చాలా మంచిది, బాగుంటుంది కూడా. ఎందుకంటే లాంగ్ టర్మ్లో మనం మాట్లాడుకునే షార్ట్ టర్మ్ అయినప్పుడు లాంగ్ టర్మ్లో వీళ్ళకి మంచిది, పాజిటివిటీ అనేది కనిపిస్తుంది. అదేంటంటే ఒక బ్యాంక్లో పెట్టుకున్నట్టే, సేవింగ్స్ అన్నట్టే పాజిటివిటీ సేవ్ చేస్తున్నాం. సో అది ఎప్పటికైనా మనకి లాంగ్ టర్మ్లో పనికొస్తుంది.